హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా ఇది ఆషాఢ మాసం కాబట్టి అందరూ ఎక్కువగా గోరింటాకు పెట్టుకుంటారు కదా ఆడపిల్లలంతా. ఇంకా మేముండే దగ్గర అయితే గోరింటాకు అయితే లేదు ఫ్రెండ్స్, అసలు చాలా ఎతికాం కానీ ఎక్కడా దొరకలేదు. ఇంకా సడన్లీ అయితే మాకు తెలిసిన ఆంటీ, అంటే మన పక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే ఎక్కడో తెచ్చుకున్నారంట. ఆంటీ అయితే నాకు కొంచెం పంపించింది అప్పటికప్పుడే. ఇంకా సరేలే అని చెప్పి నైటు ఎనిమిదిన్నర ఆ టయానికి అయితే నేను పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, అది కూడా ఎంతో లేదు, కొంచెమే ఉందన్నమాట. ఒక ఐదేళ్ళకి ఇంకా చేతికి పట్టుకు వచ్చిద్దో రాదో కూడా తెలియదు. చూడండి, ఇంకా కొంచెం ఎలాగోలా సరిపుచ్చుకోవాలి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను అనమాట, సింపుల్గా, ఎందుకులే ఎక్కువ హెవీగా అని చెప్పి ఇలా అయితే పెట్టుకున్నాను. గోర్లకైతే పెట్టుకోలేదు ఎందుకులే అని చెప్పి, ఎందుకంటే మనం గోర్లకు పెట్టుకుంటే వన్ ఇయర్ అంతా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. పోయినసారి పెట్టుకున్నదే ఇప్పుడు వరకు ఇంకా పోలేదు నాకు సరిగ్గా, అందుకోసం నేను పెట్టుకోలేదనమాట. ఇంకా ఈ విధంగా అయితే గోరింటాకు నేను పెట్టుకున్నాను. ఇంకా పెట్టుకొని నైటు పది ఆ టైం దాకా ఉంచుకున్నాను ఫ్రెండ్స్, తీసేసాను. మార్నింగ్ అయితే కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా పండిందో. సో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట. సరిగ్గా కనిపించట్లేదు, ఎందుకంటే వెలుతురు లైట్ వెలుతురుకి అయితే బాగా కనిపించట్లేదు. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇంకా నేనైతే గోర్లకు పెట్టుకోలేదు ఫ్రెండ్స్, చూడండి. ఎందుకు వీడియో సింపుల్గా పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే, హెవీగా ఏం పెట్టుకోవాలా. అది కాక మళ్ళీ ఎంపటినే తీసేసా ఒక గంట సేపు ఉంచుకొని, అయినా కానీ బాగానే పండింది ఫ్రెండ్స్. సో మీలో ఎంతమందికి ఇలా గోరింటాకు పెట్టుకోవడం అంటే ఇష్టం? అది కాక ఆషాఢ మాసంలో నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా నేనైతే ఈ విధంగా పెట్టుకున్నాను. So video.